చాలా అంటే చాలా రుచిగా ఈ చిట్కాతో మినప్పప్పుని నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది. చిన్న కప్పు తీసుకున్నా కూడా కడుపు నిండిపోతుంది. ఉదయం పూట కూడా టిఫిన్ కింద తీసుకోవచ్చండి. అందుకోసం ముందుగా మనం మినప్పప్పు తీసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మనం ఒక ముప్పావు గ్లాస్ వరకు మినప్పప్పు తీసుకున్నాం కదా, ఇలా కొంచెం తీసుకున్నా కూడా మనకి ఒక 5 సార్లు వరకు మనం రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మినప్పప్పుని లో ఫ్లేమ్లో మాడకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయించేటప్పుడు నూనె కానీ లేకపోతే నెయ్యి కానీ వేయాల్సిన పని లేదు. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బాండీలోకి ఒక 2 చెంచాల వరకు బియ్యం వేసుకోండి. అలాగే కొన్ని చాలా తక్కువగా మెంతులు వేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యం అలాగే మెంతులను కూడా వేయించుకోవాలి. వీటిని కూడా మాడకుండా వేయించుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత వీటిని కూడా చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా వేయించుకున్న తర్వాత చల్లారనిచ్చుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ మనం ముప్పావు కప్పు మినప్పప్పు తీసుకున్నా కూడా ఈ పొడిని మనం ఒక 5-6 సార్లు వాడుకోవచ్చండి. కొంచెం పిండి అనేది సరిపోతుంది మనకి రెసిపీ తయారు చేసుకోవటానికి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ నేను 2 చెంచాల పిండి వరకు ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. మిగతా పిండిని డబ్బాలోకి ఎత్తిపెట్టేసుకుంటానండి. ఇప్పుడు ఈ పిండిలోకి తగినన్ని నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ మనం తయారు చేసుకునే రెసిపీ అనేది ఉక్కు పాలు అంటారండి. అయితే ఇందులో పాలు ఉండవు. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని అందులో ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోండి. ఎండు కొబ్బరి ముక్కలు వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి మనం నీళ్లు వేసుకోవాలి. 2 గ్లాసుల వరకు నీళ్లు తీసుకుంటున్నానండి. ఇప్పుడు అంటే ఒక అర లీటర్ ఉంటాయి. అలాగే ఇక్కడ మనం పిండి కలిపేసుకున్నాం కదా, ఈ పిండిని నీళ్లు మరగక ముందే నీళ్ళల్లో వేసుకోవాలి. అప్పుడు ఉండలు లేకుండా వస్తుందండి. ఎందుకంటే మనం మినప్పిండి కదా, కాబట్టి ఊరికనే మనకి ఉండ కట్టేస్తుంది. చల్లటి నీళ్ళలో వేస్తేనే మనకి ఉండ అనేది అసలు కట్టదు. ఇప్పుడు కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం కూడా వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం సేపు ఉడికిన తర్వాత అంటే ఆ పచ్చిదనం పోయిన తర్వాత కొంచెం బెల్లం కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ వరకు బెల్లం అనేది తీసుకొని వేసుకున్నానండి. అలాగే ఇందులోకి చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి.
ఈ రెసిపీని మనం టీ బదులు కూడా తీసుకోవచ్చండి. టిఫిన్ ప్లేస్లో కూడా తీసుకోవచ్చు. అలాగే టీ తాగే వాళ్ళు కూడా చక్కగా టీ ఆపేసి ఇలా తీసుకోవచ్చు. అయితే టీ తాగే వాళ్ళు మాత్రం నెయ్యి, ఎండు కొబ్బరి ముక్కలు తీసేసి ఉట్టిగా తయారు చేసుకొని తీసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరి మీ అందరికీ మినపప్పుతో తయారు చేసుకున్న ఈ ఉక్కు పాలు రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.